నమస్తే, welcome to ZB9 news. Bahujan Samaj party ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలో శ్రీ మన్యవర్ కాన్షీరాం 90వ జయంతి వేడుకలు జెండా చౌరస్తా దగ్గర ఘనంగా నిర్వహించారు. కాన్షీరాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లాకు కన్వీనర్ కేఎల్ బహుజన్ అనిత, నార్ల గోపాల్ యాదవ్, అసెంబ్లీ ఉపాధ్యక్షులు ఆముదాల అరుణ, అసెంబ్లీ మహిళా కన్వీనర్ రామిల్ల శారద పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ మండల పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ కాన్షీరామ్ గారు, జోహార్ కాన్షీరామ్,
కాన్షీరామ్ గారి ఆలోచన విధానాన్ని కాన్షీరామ్ గారి ఆలోచన విధానాన్ని జోహార్ కాన్షీరామ్, జోహార్ కాన్షీరామ్,
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ జోహార్, జోహార్ జోహార్.
అందరికీ నేడు మహాపురుషులు మాన్యవ శ్రీ కాన్షీరామ్ గారి పుట్టినరోజు బడుగు బలవర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలందరూ కూడా అంత పండుగని గొప్పగా చేసుకోవాలంటే మనకు సంవత్సరంలో వచ్చే గొప్ప గొప్ప పండుగ మనకు ముఖ్యమైన పండుగ ఇదని చెప్పేసి నేను ఈ విధంగా తెలియజేసుకుంటూ ఈ రోజు పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ లో మాన్యవర్ కాన్షీరామ్ గారి విగ్రహం దగ్గర మరి 90వ జయంతిని మరి బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలం లీడర్ల ఈ రోజు తన పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాంటి మహాపురుషుని గురించి మనం చెప్పుకోవడానికి మనకు మరి అంత అర్హత ఉందో లేదో తెలియదు. అంత గొప్ప త్యాగాన్ని, అంత తన జీవితాన్ని త్యాగాన్ని చేసి సాహసం సంసారం సంపద అనే ఒక నినాదం మీద తను ఇంట్లో సహా పక్కన పెట్టేసి, సంపాదన పక్కన పెట్టేసి, కుటుంబాన్ని పక్కన పెట్టేసి మరి రాజ్యాధికారం కోసం నేడు మనలాంటి చదువుకున్న వాళ్ళు ముందుకు రాకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏ విధంగా మరి ముందుకు వస్తారు, ఇంకే విధంగా మరి వాళ్ళు వచ్చి రాజ్యాధికారంలో మరి అడుగు పెడతారనే విధంగా ఆనాడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు ఆలోచించారు. కాబట్టే నేడు మనం ఈ రోజు ఇప్పటికైనా మరి రోడ్డు మీద తిరగగలుగుతున్నాం. అటువంటి మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు ఏం చేశారంటే అంత పెద్దగా తెలియజే చెప్పలేకున్నా చిన్నగా చెప్పగలుగుతా నేను ఒకటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని మరి ఇంత చదువుకున్న రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చనిపోతే వీళ్ళు సెలవు ప్రకటించడం అని అడగటం ఏంది, మరి దీని గురించి నేను ఆరదీయాలి అని అనుకొని మరి వారు రచించినటువంటి పుస్తకాలన్నీ కూడా చరిత్రలో మరి తను తిరగరాసినటువంటి పుస్తకాలను చదివి తను ఆశయాలు, తను చనిపోయిండు కానీ తన ఆశయాలను నేను నా భుజాలపై వేసుకుంటానని చెప్పేసి తను చేత పట్టుకొని మరి రాజా కోసం నడపడింది. తను తిరుగుతున్న క్రమంలో ఆ రోజుల్లో తను ఏమి దొరకని టైంలో ఎక్కడ దొరికితే అక్కడ రొట్టె ముక్కలు చేసుకొని అయినా తిని నీళ్లు తాకుంటానైనా మరి గ్రామ గ్రామాన్ని తిరుక్కుంటూ సైకిల్ పైన తన ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ తిరుగుతున్న క్రమంలో మరి బహెన్జీ మాయావతి గారు ఉత్తరప్రదేశ్ 4 సార్లు సీఎం చేసిన ఘనత మన పురుషులు మహనీయులు మన మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారికి దక్కిందని చెప్పి ఈ విధంగా నేను తెలియజేసుకుంటూ, రాజ్యాధికారం రావాలంటే ప్రతి ఒక్కరం మహాపురుషులైన వాటి డాక్టర్ అంబేద్కర్ కావచ్చు, పెరియార్ రామస్వామి కావచ్చు, మరి మహనీయులు అటు ఉన్న పురుషులందరి ఆశయాల సాధన కొరకే ఇవాళ మనం రాజారం అడుగు పెట్టాలంటే మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బహుజన సమాజ్ పార్టీ తన ఉన్నతమైన ఉద్యోగాన్ని వదులుకొని సైతం పేదల కోసం నేను నా తెలివితేటలు ఇంత గొప్పగా చదివిన నేను ఏమి పక్కన ఉంటే ప్రజలని పోతారు చేసుకొని తను ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఈ రోజు ప్రజల కోసం ప్రజల గొంతుకై తన అసెంబ్లీలో అడుగు పెట్టడం కొరకై ముందుకు రావడం జరిగింది. మరి వారిని ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా మరి వారెంట ఎల్లవెల్లా తన వెనకాలే ఉండి ఏదినైనా ఎదిరించడానికైనా ఏ సమస్య అయినా ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి వివిధ పార్టీల వాళ్ళు విమర్శలు ఇస్తారు. అందరికీ ఒక విషయం చెప్తున్నా, తను ఒక ఉన్నతమైన హోదా నుండి వచ్చిన వ్యక్తి. మీ అందరి సలహాలు తీసుకొని ఏం చేయాలని చెప్పించుకోవాల్సిన అవసరం లేకపోవచ్చు. తను ఏం చేస్తే బాగుంటది, ఎటువైపు అడుగులు వేస్తే నా బడు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు నా వాళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తనకు తెలుసు. దయచేసి మీ విమర్శలు ఆపండి. మీరేనుంటే మీరు సామరస్యంగా వచ్చి కలవండి సార్ని, కలిసి మీకేమైనా సమస్య ఉన్నా లేదా మీకేమైనా బాధ అనిపించినా మీరు వచ్చి మాట్లాడండి. మీ మన లోపల ఉన్న బాధను షేర్ చేసుకోండి. మనం కూడా ఏకం రాజ్యాధికారం వైపు నడవాలని చెప్పేసి మీరు తెలియజేయండి. మరి ఇంత చక్కటి ఈ ప్రోగ్రామ్ కి మరి ముఖ్య అతిథిగా వచ్చిన కేఎల్ భవన్ అక్కగారికి, అలాగే నా తోటి లీడర్లకి, మరి గోపాలన్న గారికి, రాకేష్ అన్న గారికి, నా తోటి మహిళా లీడర్లందరికీ, అరుణక్క గారు అందరికీ మరొకసారి అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటూ జై బిఎస్పి, జై ఆర్ఎస్పి.